ఇచ్చినప్పుడు సార్ ఏమి ఇచ్చాడంటే, నా దగ్గర ఉంది స్పందనలో ఇచ్చినప్పుడు మనం ఇద్దరమే ఇచ్చింది. చిరంజీవి అన్న నువ్వు
నేను సంతకం పెట్టి ఇచ్చిన మరి మీరు ఇవ్వలేదంటున్నారు.
చెప్తాను సార్, మీరు ఏమి ఇచ్చారో కూడా చూపిస్తాను. ఇన్ని పేర్లు చేసి ఇంతమంది జీతాలు పని చేయడం తప్పు సార్.
ఇతను ఉన్నప్పుడే జరిగిందండి.
ఎందుకంటే మేము అడిగింది జిల్లా స్థాయిలో కాబట్టి మీరు జిల్లా స్థాయిలో కాబట్టి మీరు మాకు ఆన్సర్ ఇవ్వాలి. మా స్టేట్ సంబంధం లేదు.
సార్, నేను మీ బంధువులు అనట్లే. మీరు ఎంత తీసుకున్నారో వాళ్ళతో నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి సార్. అవన్నీ నేను ఇట్లా మాట్లాడితే నేను గట్టిగా చెప్పాల్సి వస్తుంది.
చేయండి.
సార్ అంటే మళ్ళీ ఇంకా మీరు మళ్ళీ చెప్తారు. అవి మేము ఎక్కడ సబ్మిట్ చేయాలో అక్కడ సబ్మిట్ చేస్తాము.
అది మళ్ళీ
సెకండరీ అది. మీరు ఫస్ట్ చెప్పండి.
అవన్నీ మాట్లాడే సందర్భం ఇది కాదు.
అది సెకండరీ.
మేము ఎక్కడ ఏం చేస్తాము?
మీరు తప్పు చేస్తే యాక్షన్ పై అధికారులు తీసుకుంటారు.
మీరు ఎక్కడెక్కడ తీసుకున్నారనేది కోర్టు కూడా మేము సబ్మిట్ చేస్తాం, అదంతా ఉంటుంది. అది సెకండరీ. ఏసీబీ కోర్టులే కాదు, మామూలు కోర్టు కూడా పోవచ్చు, అదేం ఇబ్బంది లేదు సివిల్ కోర్టుకి.
అన్నీ చూపిస్తా.
నేను అడిగే ఒక కొన్ని
ఆర్టీఐ కింద అడిగింటే కూడా మనకి ఇచ్చినారు.
అమ్మా, అవన్నీ వదిలే, నేను అడిగే రెండు మాటలకి సమాధానం చెప్పండి సార్. దాని మీద ఏం చేయాలో చెప్తాను.
చెప్పండి సార్.
ఇప్పుడు మీరు ఏ పర్పస్ మీద వచ్చారు?
జేడీ గారే అవినీతి పాల్పడినారని చెప్పి మాకు వచ్చిన సమాచారం. మరి దీని మీద ఏమని చెప్తారు మీరు? జేడీ గారే అవినీతి పాల్పడినారని చెప్పి వచ్చిన సమాచారం.
చెడ్డ మాటలు అనొద్దని మేము అనాల్సి వస్తుంది. మేము అనాల్సి వస్తుంది. మేము అనాల్సి వస్తుంది. నీ మాటలన్నీ రికార్డ్ అవుతున్నాయి ఇందులో. మేము హ్యూమన్ రైట్ మాకు తీసే రైట్స్ కానీ అధికారం కానీ మాకుంది. నీ మాటలన్నీ ఇక్కడ రికార్డ్ అవుతున్నాయి.
ఏ లంచా కొడుకు అనే పదం వాడదు.
నీవి
మీరు నిరూపించండి.
మీరు వల్గర్ లాంగ్వేజ్ ఎందుకు వాడుతున్నారు?
అది పబ్లిక్
సార్,
మీరు
మీరు వల్గర్ లాంగ్వేజ్ ఎందుకు వాడుతున్నారు?
అవును సార్, మీకు చూపిస్తాం, మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, మేము చూపిస్తాం.
ఎందుకు తీస్తారు కెమెరా?
బాగు.
అందరికీ నమస్కారాలు. నా పేరు కావేటి ఉమామహేశ్వరి. సార్, 2019 2024 వరకు జరిగిన సచివాలయం ఏహెచ్ పోస్టులు, అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ పోస్టులు, దాంట్లో మొత్తము 31 మంది ఎస్టీకి ఇచ్చింటే 27 మంది ఫేక్ సర్టిఫికేట్లతో ఉద్యోగం ఇచ్చారని పలుసార్లు అర్జీలు కూడా ఇచ్చాము, ఎంక్వైరీ చేయండి అని. మళ్ళీ వచ్చేసి దీనికి కూడా పెట్టాము సార్, సెంట్రల్ బోర్డుకు కూడా పెట్టమని చెప్పాము, సెంట్రల్ బోర్డుకు కూడా ఇచ్చాము. అక్కడ కూడా ఏదైతే వాళ్ళు సర్టిఫికేట్ తెచ్చుకున్నారో పుత్తూరు గ్రామం, అక్కడ ఒకటి వెబ్సైట్ ఉంది. ఈ సర్టిఫికేట్లు ఫేక్ సర్టిఫికేట్లు చేసే ఒక అతన్ని వెళ్ళి కలిసాము. ఇది మాకు సంబంధం లేదు, మేము ఇవ్వలేదని చెప్పారు. అది కలవడానికి జేడీకి తెలియజేద్దామని జేడీ ఆఫీస్కి వెళ్తే జేడీ సారు మాట్లాడుతూ మాట్లాడుతూనే ఉంటే అసిస్టెంట్ డైరెక్టరు డైరెక్టర్ సార్ వచ్చి, సార్ గారు సార్ ఇట్లా అవినీతి జరిగింది ఇక్కడ అంటున్నారు, దీని మీద కొంచెం విచారణ జరపండి అని అనే లోపలే ఆయన ఏ లంజా కొడుకు చెప్పాడు అని చెప్పేసి వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడాడు. ఇది చాలా దారుణం సార్. ఒక అధికారి మాట్లాడే మాటలేనా అవి అని చెప్పి తెలియజేస్తున్నాము సార్. దీని మీద చర్య తీసుకోవాలని చెప్పి కూడా కలెక్టర్ సార్కి ఇప్పుడు వినతి పత్రం ఇవ్వడం కూడా జరిగింది సార్. మొత్తం ఆల్మోస్ట్ అన్ని సంఘాలు కలిసి ఇప్పుడు ఈ విషయాన్ని తీసుకెళ్ళాం పైకి. దీని మీద చర్య జరిపి తగు న్యాయం చేయాలని చెప్పి విద్యార్థులు చాలామంది దాని మీద నమ్ముకొని ఉన్న విద్యార్థులు చాలామంది ఉన్నారు. ఆ పోస్టులకు చదివి ఏజ్ లిమిట్ కూడా దాటిపోయే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఇవ్వకుండా ఫేక్ సర్టిఫికెట్లు తెచ్చుకున్న వాళ్ళకి మాత్రమే ఈ జాబులు ఇవ్వడం ఎంతవరకు సమన్వయం అని నేను అడుగుతున్నాను సార్. అలా చర్య తీసుకొని అందరికీ న్యాయం చేయాలని తెలియజేస్తున్నాను.
మీరు ఈ లెటర్ ఎవరెవరికి ఇస్తా ఉన్నారు?
కలెక్టర్ సార్కి ఇచ్చాము, మళ్ళీ నెక్స్ట్ సీఎం కూడా ఇవ్వడానికి వెళ్తున్నాము, ఎస్పీ సార్కి ఇచ్చాము, వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి కూడా ఇస్తున్నాము.
అనంతపురం జిల్లాలో పశుసంవర్ధక శాఖకు సంబంధించి అనిమల్ హస్బెండరీ అసిస్టెంట్ పోస్టులకు సంబంధించి అవినీతి జరిగిందని చెప్పి మాకు పలు అనుమానాలు వ్యక్తపరుస్తున్నాము. ముఖ్యంగా ఏంటంటే ఈ డిప్లొమా వెటర్నరీ కోర్సుకు సంబంధించి చాలా వరకు నకిలీ విద్యార్హత పత్రాలను సృష్టించి వాటిని సమర్పించి ఉద్యోగాలు పొందారని చెప్పి మేము అనుమానాలు వ్యక్తం చేస్తున్నాం. ఈ అనుమానాలపైన ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళినప్పటికీ దాదాపు 6-7 నెలలు కావస్తున్న ఎటువంటి విచారణ చేపట్టకుండా అధికారులు కాలయాపన చేస్తున్నటువంటి సంఘటనపై గత 3 రోజుల కిందట జేడీ గారిని పశుసంవర్ధక శాఖలో కలిసిన సందర్భంలో ఆ యొక్క సమస్యపై వివరిస్తుండగా అవినీతి ఆరోపణలు ఇలా బయటకు వస్తున్నాయని మేము తెలుపుతుండగా మధ్యలో అసిస్టెంట్ డైరెక్టర్ అయినటువంటి ఒక వ్యక్తి విచక్షణారహితంగా మాట్లాడుతూ, అంటే చెప్పుకోలేని భాషలో మాట్లాడుతూ గిరిజనమైనటువంటి మా అందరినీ చిన్నచూపుగా మాట్లాడడం, మా ఆత్మగౌరవం దెబ్బతినేలా మాట్లాడడం జరిగింది.
శనివారం.
కాబట్టి ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఆ యొక్క అధికారిపై SC ST atrocity case నమోదు చేసి వెంటనే అతన్ని సస్పెండ్ చేయాలని చెప్పి గిరిజన ప్రజా సంఘాల ద్వారా మరియు SC ST vigilance and monitoring committee తరపున మేము కోరుతున్నాం. లేని పక్షంలో ఈ పశుసంవర్ధక శాఖలో జరిగినటువంటి అవినీతి అక్రమాలపైన ఎంతవరకు పోరాడడానికైనా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం.